మరి స్టేజ్ మీద ఉన్న మరి తల్లిదండ్రులు, అలాగే కృపారాజు తరపున వచ్చిన బాబాయ్ పిన్ని, అలాగే వాళ్ళ తల్లిగారు లక్ష్మి గారు కూడా ఉంటే దయచేసి ముందుకు రావాల్సింది మనవి చేస్తారు. మన మధ్యలోనికి వచ్చారు. అలాగే విజయకుమారి తల్లిదండ్రులు మరి గుడిపూడి జోసఫ్ గారు, అలాగే మేరీ, మరి వారి కుటుంబం వీరి కుటుంబం ఇరుపక్షాల కుటుంబాలు వచ్చారు. ఈ సందర్భంలో కొన్ని మాటలు అడిగిన తర్వాత మీ ఇష్టాయిష్టాలని ఇరుపక్షాల కుటుంబాలు తెలియజేసుకున్న తర్వాత దాని తర్వాత మిగతా కార్యక్రమం మనం వెళదాం. అయ్యా చిన్నేశ్వరత్నం గారు, సతీకుమారి గారు, మరి కృపారాజు తరపున మరి బాబాయ్ పిన్నిగా మీరు వచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి గుంటూరు వెంగళరావు నగర్, గుంటూరు సిటీలో ఉన్న వెంగళరావు నగర్ కాపురం చేస్తూ ఉన్న మరి జోసఫ్ గారు అలాగే మేరీ గారు కుమార్తె మరి విజయ్ కుమారికి మీ అన్నయ్య కుమారుడు మరి పెద్ద యేసురత్నం లక్ష్మి గారి కుమారుడు కృపారాజును మరి వివాహానికి మరి సిద్ధపరిచారు. అంటే వివాహం ఇంకా మనకు సమయం ఉంది ఈ నిశ్చితార్థ కార్యక్రమానికి. ఇది మీకు ఇష్టపూర్వకంగానే ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి మీరు వచ్చారా?
ఇష్టపూర్వకంగానే జరిపించడానికి వచ్చాను.
ఎలాంటిది ఏమి ఆటంకాలు కానీ ఎలాంటి పరిస్థితులు కానీ ఏమి లేవు కదా?
ఎటువంటి ఆటంకాలు లేవు.
మనస్ఫూర్తిగా మీ అబ్బాయిని అంటే కృపారాజును విజయ్ కుమార్కి ఇచ్చి జరిగించడానికి ఈ నిశ్చితార్థ కార్యక్రమానికి వచ్చారు.
వచ్చాను.
ఏమాత్రం సంకోచంగానే ఎలాంటిది ఏం లేదు కదా?
ఎటువంటి ఆలోచన లేదు.
అలాగే కృపారాజు యేసురత్నం గారు లక్ష్మీ గారి కుమారుడు కృపారాజుకు మరి తన కుమార్తెను అనగా జోసఫ్ గారు అలాగే మేరీ గారిలో వారి కుమార్తెను విజయకుమారిని
టేబుల్. హలో.
కృపారాజుకిచ్చి
ఇచ్చి
ఈ నిశ్చితార్థ కార్యక్రమం మనస్ఫూర్తిగా ఇష్టపడి చేస్తూ ఉన్నారా?
మనస్ఫూర్తిగా ఇష్టపడి చేస్తున్నాను.
ఏమాత్రం సంకోచంగా
ఏ మాత్రం ఎలాంటి సందేహము, ఎలాంటి సందేహము, ఎలాంటి ఇబ్బంది లేకుండా సంతోషపూర్వకంగా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Kruparaj, Raj and Kruparaj and West Guntur district. Okay, very good.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి జోసఫ్ గారు మరి ఇష్టాన్ని సంపూర్ణంగా మరి తెలియజేశారు. ఇరుపక్షాల కుటుంబాలు వారి వ్యక్తిగత అభిప్రాయాలను, సంతోషాన్ని, అభిప్రాయాలన్నిటిని కూడా కృపారాజు తరపున వచ్చిన యేసురత్నం గారు, సత్యకుమారి గారు, అలాగే విజయకుమారి తల్లిదండ్రులు జోసఫ్ అలాగే మేరీ గారు ఇరువురు మరి తమ ఇష్టాన్ని తెలియజేశారు. మరి ఈ నిశ్చితార్థ కార్యక్రమాన్ని ప్రార్థన పూర్వకంగా మరి మేము జరిగించబోతూ ఉన్నాం.
పర్లేదు.
విజయకుమారి తల్లిదండ్రులు జోసఫ్ అలాగే మేరీ గారు మరి మా ఇంటికి, గుడిపూడి వారి ఇంటికి అల్లుడిగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం అని చెప్పేసి వారికి సంబంధించిన మరి వస్తువులను అలాగే మరి ప్రత్యేకంగా దేవుని మాటలు కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మరి విజయ్ కుమారి అలాగే కృపారాజు ఇరువురు కూడా మరి వేదిక మీద ఉన్నారు. ఈ సందర్భం నిశ్చితార్థ కార్యక్రమం. ఒక వివాహ కార్యక్రమానికి ముందు మూడు విషయాలు కనబడతాయి. పెద్దలు ఇరుపక్షాల కుటుంబాలు అంగీకారం తెలిపిన తర్వాత వివాహానికి ముందు మన సాంప్రదాయం ప్రకారంగా, క్రైస్తవ సాంప్రదాయ ప్రకారంగా నిశ్చితార్థ కార్యక్రమం జరిగించబడుతుంది. తర్వాత దాని తర్వాత ప్రధానం, మూడవది వివాహము. ఈ మూడు విషయాలు ఉంటాయి. ఈ మూడు విషయాల్లో నిశ్చితార్థ కార్యక్రమం ప్రధానం దగ్గరగా ఉన్నట్టు కనబడతాయి. ఈ నిశ్చితార్థ కార్యక్రమం అంటే మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి, లేకపోతే మా అబ్బాయిని మీ అమ్మాయికి ఇచ్చి వివాహం చేసుకోవటం మాకు అంగీకారమేనని నిశ్చయం చేసుకోవటం. ఈ నిశ్చయం చేసుకునే విషయము బైబిల్లో ప్రధానమని వ్రాయబడి ఉంది. ఈ రెండు దగ్గరగా ఉంటాయి. నిశ్చితార్థం, ప్రధానం రెండు దగ్గరగా కనపడతాయి. అంటే నమ్మకం, విశ్వాసం ఈ రెండింటికి ఒకటే మాట ఇంగ్లీష్లో ఉంటుంది, ఫెయిత్ అని. కానీ నమ్మకం వేరు, విశ్వాసం వేరు. నమ్మకం అంటే మనం ఒక వ్యక్తి పని చేస్తున్నాడు అంటే రెండోసారి కూడా ఆ పని చేస్తాడు అంటే మనం ఆ వ్యక్తి ఆ పని చేస్తాడు అంటే మనం చూసాం కాబట్టి మనకు నమ్మకం ఏర్పడింది. చూడకుండా ఈ వ్యక్తి చేస్తాడు ఈ పని, అదే విశ్వాసం. అలాగే నిశ్చితార్థము ప్రధానము దగ్గరగా ఉన్నట్టుంటాయి, కొంచెం దూరంగానే కనపడతాయి. ఇలాంటి సందర్భంలో మన సాంప్రదాయం మనం అనుకునేదంటే దాన్ని పప్పు అన్నాలు అంటాం. పప్పు అన్నాలు అనగానే ఎవరు పప్పు అన్నాలు ఎవరు పెడతల్లా, చికెన్ లెగ్గలు చికెన్ ఫ్రైలే పెడుతున్నారు ఎక్కువగా. ఇవన్నీ మామూలుగానే జరిగే విషయాలు. పప్పు అన్నాలు అని చెప్తారు అంటే ఖాయం చేసుకోవటానికి, అటుపక్క ఇటుపక్క నిశ్చయం చేసుకోవటానికి. ఇప్పుడు ట్రెండ్ మారింది కాబట్టి అందరం ఒక చోట కలుసుకొని జరిగించే కార్యక్రమమే నిశ్చితార్థం. ఇరుపక్షాల తల్లిదండ్రులు కుటుంబస్తులు అంగీకార యోగం చేశారు. బైబిల్లో ఉంది కొన్ని మాటలు, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఈ మాటలను కొద్ది నిమిషాలు అనగా 5-10 నిమిషాల వ్యవధిలో నేను ఈ మాటలు ముగించడానికి ఇష్టపడతా ఉన్నాను. 5-10 నిమిషాల వ్యవధి. ఈ 5-10 నిమిషాల వ్యవధిలో ఇది దేవుని వలన కలిగిన కార్యం. ఎవరి వలన కలిగిన కార్యం? దేవుని వలన. మానవుని తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. ఆదికాండము 24వ అధ్యాయము 50వ వాక్యంలో వివాహ సందర్భాన్ని ఇస్సాకు రిబ్కా వివాహ కార్యక్రమానికి ముందుగా అబ్రహాము యొక్క మరి పెద్దదాసుడు ఎలియాజరు మాట్లాడుతూ ఉన్న సందర్భం, అలాగే రిబ్కా యొక్క బంధువులతో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో రిబ్కా యొక్క బంధువులు అంటూ ఉన్న మాట, ఇది దేవుని వలన కలిగిన కార్యము. మన జీవితాల్లో దేవుడు నిర్ణయిస్తాడు. అదే విధంగా ఇక్కడ నిర్ణయించబడినది, నిశ్చయం చేసుకున్న కార్యం, ఇది దేవుని వలన కలిగిన కార్యం. మన వివాహ కార్యక్రమాల్లో ముందుగా పెళ్లి కార్డులో మనం వేసేది ఏంటంటే ఇది దేవుని వలన కలిగిన కార్యము అని వేసేస్తాం. చాలా మంది వివాహం అనే విషయంలో ఆ కార్డుకు సంబంధించింది చేస్తారు. కానీ ఇది నిశ్చయం, ఇది దేవుని వలన కలిగిన కార్యం. ఇలాంటి సందర్భంలో వారి ఇరువురు కుటుంబాలు మాట్లాడుకోబోయే ముందు అబ్రహాము పెద్దదాసుడు అక్కడ ప్రార్థన చేశాడు. ప్రార్థనాపూర్వకంగా జరిగించబడిన ఒక అద్భుతమైన సంఘటన, సన్నివేశం 24, 25 అధ్యాయాలలో మనం చూస్తాం. బైబిల్లో ఒక మాట ఉంది, నిత్యమును నాకుండునట్లు నిన్ను ప్రదానము చేసుకుందునని హోషేయ గ్రంథంలో దేవుని మాటను మనం చూస్తాం.
అలాగే ఎఫెసీ పత్రికలో మీరు ఇక మీదట పరజనులు గాక, పరాయి వాళ్ళు గాక, ఏక కుటుంబంగా మీరు ఉండబోతూ ఉన్నారు అని ఒక నిశ్చయం చేసుకోవటానికి పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన అద్భుతమైన అలంకార రూపంగా రాయబడిన విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఇక నుంచి ఒక మెంటల్గా అంటే మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా, ప్రార్థన పూర్వకంగా సిద్ధపడవలసిన కార్యము విజయకుమారికి బైబిల్ చెప్తుంది. అదేవిధంగా కీర్తన భాగం 45:10 వచనంలో, కుమారి నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ఇక నువ్వు వెళ్ళవలసిన సమయం దగ్గర పడతా ఉంది. మరి ఈ అమ్మాయి పేరు విజయకుమారి, బైబిల్లో కూడా అక్కడే ఉంది, కుమారి నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని ఇక మరవాలి. మరవటం అంటే ఇక ఇప్పుడు దాకా పెరిగిన వాతావరణం వేరు, ఇక పెరగబోయే వాతావరణం వేరు. కాబట్టి ఇక ఈ ప్రాంత వాతావరణం మర్చిపోయి మరి సిద్ధపరచబడి ఉన్న కృపారాజు కుటుంబం, కృపారాజు యొక్క స్వగృహం, కృపారాజు యొక్క మరి గ్రామం, ఈ వాతావరణానికి అలవాటు పడే సందర్భాలు సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యం బోధిస్తా ఉంది. ఇక నేను వాక్యం చెప్పుకుంటూ వెళ్తే చాలా సమయం అయింది. మరి పాస్టర్ గారికి మైక్ ఇస్తే వదలరు అంటారు, మీకు ఆకలి ఎక్కువ అవుతా ఉంది. మరి కృపారాజు తరపున వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం సమయంలో వచ్చారు. నేను చెప్తానే ఉన్నా, అయ్యా 10:30కి ప్రార్థన అని చెప్పాను జోసఫ్ గారికి. కానీ మీరు అందరూ భోజనం సమయంకి వచ్చి ఏముందిలే ఇది రెండు దండలు మార్చుకొని భోజనం తిందామని అన్నట్టు ఉన్నారు ఇల్లు. కానీ ఇక్కడ ప్రార్థన, ఈ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, దేవుని మహిమార్థమే జరిగించబడాలి కదా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు విషయాలు అమ్మాయికి అబ్బాయికి ఇరువురికి సంబంధించిన విషయాలు ఇప్పుడు దాకా వాళ్ళకి చెప్పాం. ఇప్పుడు మీరు వినాల్సిన విషయాలు ఉన్నాయి. స్త్రీ లక్షణాలు ఉన్నాయి, పురుష లక్షణాలు ఉన్నాయి బైబిల్ ప్రకారంగా. ఎందుకంటే ఇక నాకు అక్కడ పెళ్లి చేసేటప్పుడు అక్కడ మీ పాస్టర్ గారు చూసుకుంటారు, ఇక నాకు ఆ not allowed అంటారు వాళ్ళు. అవి వస్తే ప్రార్థన చేయ, పాట పాడమంటారు. ఇక అంత అంతకు మించి ఇంకేం లేదు, లేకపోతే అది లైన్లో కూర్చొని భోజనం చేసేయాలండి అంటారు. మరి ఇక్కడే ఇదే అవకాశం మాకు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా స్త్రీ లక్షణాలు బైబిల్ ప్రకారంగా ఇక్కడ రిబ్కా ఇస్సాకు సంగతి విషయాలు, అబ్రహాము అలాగే పెద్దదాసుడి యొక్క విషయాలు మీ మధ్యలో మాట్లాడాలంటే సమయం మనకు అనుకూలంగా లేదు. స్త్రీ లక్షణాలు బైబిల్ ప్రకారంగా సేవ చేయాలి. ఎవరికి? భర్తకు, నీ కుటుంబానికి. మరి రాబోయే దినాల్లో గృహస్థ జీవన విధానంలో మీరు జతపరచబడి ఒక ఏక కుటుంబంగా ఉండబోతూ ఉన్నారు కాబట్టి భర్తకు సేవ చేయాలి, ఆ కుటుంబాన్ని. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును అని దేవుని వాక్యం బోధిస్తూ ఉంది.
అలాగే స్త్రీకి ఉండవలసిన లక్షణం ప్రథమమైంది సేవ చేయటం. నేను చేయలే, నువ్వు చూసుకో అన్న విధంగా ఉండకూడదు. రెండవది లోబడుట. లోబడే తత్వము దేవుని బిడ్డలు కలిగి ఉంటారు. మనం దేవుణ్ణి ఎరిగిన వారం ఒకరినొకరు లోబడుటలోనే గొప్ప దేవుని ఆశీర్వాదం ఉంది. భర్తకు లోబడాలి. అలాగే మరి అత్తమామలు వారిని కూడా నీ తల్లిదండ్రులాగే, నీ తల్లిదండ్రులు ఏ విధంగా గద్దిస్తారో, ఏ విధంగా ప్రేమిస్తారో వాళ్ళు అలానే ప్రేమించాలి. అలాగే వారికి లోబడి భర్తకు కుటుంబానికి మరి లోబడి ఉన్నప్పుడే ఆ కుటుంబము, గృహస్థ జీవన విధానము ఏమైందంటే దీవెనకరంగా ఉంటుంది. అలాగే మంచి బుద్ధి, స్వస్థ బుద్ధి పేతురు పత్రికలో కూడా వ్రాయబడింది. అటువలే స్త్రీలు ఎలా ఉండాలంట? మంచి బుద్ధి కలిగి ఉండాలి. అలా మంచి లక్షణం స్వబుద్ధి ఉన్నప్పుడు కుటుంబము దీవెనకరంగా మార్చబడుతుంది. నాలుగవ మాట విధేయత, ఒబీడియన్స్. మరి విధేయత, లోబడుట ఇవి కూడా రెండు దగ్గర దగ్గరగానే ఉంటాయి, విధేయత అంటే పెద్దవాళ్ళు వచ్చినప్పుడు, మరి అత్తగారి కుటుంబం తరపున ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు, అరే అమ్మాయి చాలా విధేయత కలిగిన అమ్మాయిరా, ఏదన్నా మరి రాబోయే దినాల్లో ఏదన్నా మామూలుగా అనుకున్నా, అరే మా అమ్మాయిని ఏమన్నా అంటే మేము ఒప్పుకొని జాగ్రత్త, అమ్మాయి చాలా మంచిదని పెద్దలే చెప్తారు. విధేయత కొలసి పత్రిక 3వ అధ్యాయం 18వ వాక్యం ప్రకారంగా ఈ లక్షణం. ఈ విషయాలన్నీ రిబ్కాలో చూశాడు. సేవ చేయటం, అమ్మా కాసి నాకు మంచినీళ్ళు అనగానే రిబ్కా ఏం చేసింది? ఆయనకి మంచినీళ్ళు కాదు, ఆ ఒంటలన్నిటికి కూడా ఒంటికి నీళ్లు పోయటం అంటే మామూలు విషయమా? ఈ రోజుల్లో ఎలా ఉందంటే ఒక గ్లాస్ మంచినీళ్ళు అంటే ఆడున్నాయి తెచ్చుకోపో అని చెప్పే రోజులు. కానీ దేవుని వాక్యం ఏం చెబుతుందంటే సేవ చేసే లక్షణం దేవుని బిడ్డలుగా మనకు ఉండాలి. లోబడుట. అమ్మా నువ్వు ఎవరు కుమార్తె అంటే ఎవరైతే నీకెందుకండి నీళ్లు పోసాను అనలా, ఇక నేను పలానా ఆయన పలానా వారికి సంబంధించింది అని ఆ యొక్క లక్షణం మంచి బుద్ధి కలిగి విధేయత కలిగి నిలబడి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళింది. అలాగే పురుష లక్షణాలు, ఇప్పుడు దాకా అమ్మాయి గురించే మాట్లాడాను. ప్రేమించాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25వ వాక్య ప్రకారంగా ప్రేమించటం అనేది అవసరం. నీ కాబోయే భార్యను ప్రేమించాలి. రిబ్కాని ఏం చేశాడు? ఇస్సాకు ప్రేమించాడు. ప్రేమించటం అనేది ఇస్సాకు జీవితంలో ఉంది కాబట్టి ఆమె రాగానే ఆమెను ప్రేమించి తన దగ్గరకు చేర్చుకున్నాడు. ప్రేమ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే స్త్రీ బలహీనమైన ఘటం, బలహీనతలు ఉంటాయి. బలహీనత గ్రహించి నడవాలి. బైబిల్ చెప్తుంది పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వాక్యం ప్రకారంగా స్త్రీ బలహీనత, ఏ స్త్రీ అయినా లోకంలో ఉన్న స్త్రీ బలహీనురాలుగా ఉంటది. కానీ అదే తన భర్త ఎదురుగా ఉన్నాడు అనుకోండి, రా మా ఆయన వచ్చిన తర్వాత చెబుతానంట. ఏంటంటే ఒక ధైర్యం, అంటే ఒక ధైర్యాన్ని భర్తగా ఇవ్వాలి. బాయ్ వింటున్నావా? ఏందంత సీరియస్గా చూస్తున్నావు?
దేవునికి స్తోత్రం చేద్దాం గట్టిగా, హల్లెలూయా. బలహీనత, మరి వాళ్ళ బలహీనతలు మరి గ్రహించాలి. గ్రహించి ఏం చేయాలి? అనుకూలంగా ఉండాలి. అయితే నీకు జ్వరం వచ్చిందా, అయితే అయింది, నువ్వు చేయకపోతే అట చేసి ముందు అక్కడ తగలాడు అన్న మాటలు రాకూడదు. బలహీనత, వాళ్ళ బలహీనతలు గ్రహించి. ఇదే కుటుంబ జీవన గృహస్థ విధానంలో క్రైస్తవ కుటుంబాలు దీవెనకరంగా మార్చబడాలి అంటే ఏం జరగాలంటే, బలహీనతను పురుషుడు గ్రహించినప్పుడే, నేను నా భర్తకు చెప్పుకుంటే నా బలహీనత కానీ నాది కానీ ఆయన గ్రహించి ఇదిగా ఉంటుంది, నాకు సహాయం చేస్తాడన్న ఒక ధైర్యాన్ని నువ్వు ఇవ్వాలి. మూడవది, కుటుంబాన్ని పోషించాలి. ఏం చేయాలి? భార్యను పోషించాలి. దేవుడు మీ గృహస్థ జీవన విధానాల్లో అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు మీకు అనుగ్రహిస్తున్నప్పుడు కుటుంబాన్ని పోషించాలి. పోషించటం ఇప్పుడు దాకా ఎలా ఉందంటే, ఎలా నిన్నగా మొన్నొచ్చావు, మా అమ్మ తర్వాత నువ్వు అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. తల్లి తల్లే, తల్లి స్థానం ఇంకా మనం ఇంకొక దాన్ని మనం లెక్కేయటానికి కూడా వీలుండదు. తల్లి తల్లే, జన్మనిచ్చి 9 నెలలు మోసి, నవమాసాలు మోసి, నిన్ను పెంచి పెద్ద చేసి అన్నిటిలో కూడా ఒక మంచి క్షేమాన్ని చూసిన తల్లిని తప్పకుండా చూడాలి. ప్రభువారు కూడా అదే చేశాడు. అయితే అదే విధంగా నీ భార్యను కూడా పోషించాలి, ఆమె కష్ట సుఖాలను చూడాలి ప్రతి దానిలో కూడా. అయితే ఇక్కడ ఒక మాట విషయం ఏంటంటే, చాలా మంది కుటుంబాల్లో అత్త కోడల్లో కొంచెం గరిగడగడగడగడ అంటూ ఉంటుంది. కానీ తల్లికి చెప్పాల్సింది తల్లికి చెప్పాలి, భార్యకి చెప్పాల్సింది భార్యకి చెప్పాలి. ఇద్దరిని ప్రేమించాలి. ఈ లక్షణం ఉన్నప్పుడే దీవెనకరంగా ఉంటుంది. తర్వాత భార్యకు దాంపత్య హక్కులు ఇవ్వాలి. ఎందుకంటే నిన్ను నమ్మి ఈ కుటుంబాన్ని, తల్లిని, తండ్రిని, వారి కుటుంబాన్ని, సమస్తాన్ని విడిచి నీ దగ్గరకు వచ్చినప్పుడు దాంపత్య హక్కులు. వీడు కాదు, మా చెల్లెళ్ళు వచ్చారు, మా అక్కళ్ళు ఉన్నారో లేరు నాకు తెలియదు, వాళ్ళు వచ్చారు, వీళ్ళ తర్వాతనే నువ్వు, ఇది కాదు. ఎందుకంటే నిన్ను నమ్మి ఇక మీద నువ్వు ఒక్కడివే కాదు, ఒంటరిగా ఉన్నవాడు నీకు తోడుగా దేవుడిచ్చాడు. దేవుడు నీకు అనుగ్రహించిన నీ భార్యకు దాంపత్య హక్కులు ఇవ్వాలి. ఇవ్వకుండా నువ్వు దూరంగా ఉన్నప్పుడు మనస్పర్ధలు అవుతాయి. ఇది వివాహానికి ముందుకు అన్ని విధాలుగా నువ్వు సిద్ధపరచుకోవాలి. సిద్ధపరచుకొని నువ్వు నిలబడినప్పుడు ఒకరినొకరు ఎడబాయకుండా ఉంటారు. బైబిల్లో దేవుని పౌలు ఎఫెసీ పత్రికలో రాస్తూ అంటాడు, పరిమళ వాసనగా ఉండుటకు క్రీస్తు మనలను ప్రేమించాడు అన్నాడు. ఇక జరిగించబడబోయే గృహస్థ జీవన విధానం, వివాహ కార్యక్రమం మరి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నువ్వు కట్టబడబోయేదానికి నువ్వు ప్రేమించాలి. పరిమళ వాసనగా. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సెంటు కొట్టుకుంటాం, చాలా సువాసనగా ఉండటానికి. అలాగే మీ కుటుంబం, మీ దాంపత్య జీవితం ఎలా ఉండాలి? పరిమళ వాసనగా ఉండాలి.
మిగతాది బైబిల్లో ఇంకో చోట ఉంది. మీరు అన్యజనుల వలె కాక వెలుగు సంబంధుల వలె నడవండి. అన్యజనుల వలె కాక దేవుని బిడ్డల వలె ఉండాలి. తర్వాత ఇంకొక మాట ఉంది, జ్ఞానులై ఉండమంది. కుటుంబాన్ని కట్టుకోవటానికి జ్ఞానంతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కుటుంబంతో నీ ఆర్థిక పరిస్థితి అటు ఇటు ఏదన్నా అనుకున్నది, అయ్యో అది నాకు తక్కువగా ఉంది జీతం, లేకపోతే డబ్బులు లేవే, లేకపోతే పరిస్థితులు వచ్చినా నేను ఏమి చేయలేదు కాదు. జ్ఞానముతో ఒకరినొకరు సర్దుకుపోయి మనస్తత్వంతో జ్ఞానముతో కట్టుకోవాలి. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని దేవుని వాక్యం బోధిస్తుంది. ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయం మొత్తం చదివితే ఇవి ఉంటాయి. చివరిగా ఒక మాటను జ్ఞాపకం చేస్తాను, ఒకరినొకరు లోబడి ఉండటం. కొన్ని ఇగో అడ్డు వస్తూ ఉంటది బాబా, ఇగోలు వస్తాయి కదా. నేను ఇగో అంటే అక్కడ ఏంటంటే నేను నేను ఏంటి నువ్వైతే ఏంది అంటారు. ఆ విధంగా కాకుండా నేను అన్నది ఇది, నువ్వు నేను ఒకటే అన్నప్పుడు ఏమైంది తెలుసా? ఎలాంటి విభేదాలు లేవు. కాబట్టి ఒకరినొకరు దేవునిని బట్టి లోబడి ఉండాలి. చివరిగా ఒక మాట, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం ప్రారంభ వచనాలకు ముందు ఇంక కొంచెం చదువుకుంటూ వెళ్తే రాయబడి ఉంది, క్రీస్తునందు బలవంతుడై ఉండు. బలం కావాలంటే నీరసంగా ఉందంటే హార్లిక్స్ రేపు తీసుకొచ్చిస్తావేమో, లేకపోతే బోర్నావిటి తీసుకొచ్చిస్తావా, లేకపోతే రెడ్ బుల్ డ్రింక్ తీసుకొచ్చిస్తావేమో, ఏదైనా కానీ. ఈ యొక్క వివాహ కార్యక్రమం నిశ్చయం చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ఉంగరాలను బట్టి నీకు వందనాలు తండ్రి. మరి గౌరవంగా తండ్రి నీ స్తోత్రం నాయన, ఏర్పాటు చేయబడిన దాన్ని తండ్రి నీ స్తోత్రాలు. ఈ ఉంగరాలు దీవెనకరంగా బిడ్డలు ఒకరినొకరు అర్థం చేసుకునే విధంగా, నువ్వు నా కాబోయే భర్తవు, నువ్వు నా కాబోయే భార్యవు అని ఒకరినొకరు ఒక ధైర్యంగా నిలబడటానికి నిశ్చయం చేసుకుంటున్న ఈ కార్యక్రమం తండ్రి ఉంగరాలను బట్టి నీకు స్తోత్రం. సంతోషదాయకంగా ఉంచి బలపరచమని యేసునామం బట్టి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమకును నిబంధనకును కాబోయే వివాహానికి గుర్తుగా ఈ నిశ్చయ ఉంగరమును ప్రేమతో అంగీకరించుము.
ప్రేమకును నిబంధనకును కాబోయే వివాహానికి గుర్తుగా ఈ నిశ్చయ ఉంగరమును ప్రేమతో అంగీకరించుము.
మైక్ ఇచ్చేసాను అటు
కనపడేటట్టు ఇట్లా పట్టుకో కింద నుంచి. ఇటు చూడమ్మా ఒకసారి నువ్వు.
నవ్వుతూ ఉండాలి, సీరియస్గా ఉండకూడదు, ఎందుకంటే ఫోటోలే మనకు కనపడేది.
కొద్దిగా ఇటు తిరుగు. అది కింద ఇట్లా పట్టుకోవాలి.
నవ్వుతా,
ఓకే.
లైట్గా స్మైల్, చక్కగా.
ఇది ఒక్కసారి స్మైల్. ఓకే.
ప్రేమకును నిబంధనకును వివాహ నిశ్చయమునకు ప్రేమకు గుర్తుగా ఈ ఉంగరమును అంగీకరించుము.
ప్రేమకును నిబంధనకును వివాహ నిశ్చయమునకు ప్రేమకు గుర్తుగా ఈ ఉంగరం అంగీకరిస్తాను.
నవ్వుతూ కొంచెం అటు చూడండి.
కొంచెం దగ్గరగా ఉంది.
సందర్భంలో మరి ఒకరినొకరు మరి నిశ్చయం అయింది. నువ్వెంతగా ప్రేమిస్తావో లేకపోతే విజయ్ ఎంతగా నిన్ను ప్రేమిస్తుందో గుర్తుగా ఎవరు ముందేస్తారో వెనకేస్తారో నాకు కాదు.
అట్టంటే చేతులు చేతులు కలుస్తాయి, అట్టొద్దు.
Choice is yours,
అబ్బాయి చేత చేపియాల,
choice is yours.
అట్టొద్దు.
వెయ్యండి.
చేతులు చేతులు కలుస్తాయి. వద్దు అమ్మాయి, అది అమ్మాయి.
పట్టుకొని చూడమ్మా. ఇంకా మిగతా రెండు కూడా ఉన్నాయండి, అవి కూడా
ఇటు చూడండి.
నిండుగా ఉంటాయి.
అమ్మ ఒక చేయి కిందకు, ఒక చేయి పైకి పట్టుకో, పట్టుకో, ఎట్టు పట్టుకో, రెండు చేతులు ఎట్టా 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 అమ్మాయి అట్ట అట్ట పట్టుకో,
పట్టుకోమ్మా, పట్టుకో. ఆ చేయి పైకి పట్టుకో. మీరు వదిలేసేయండి. ఆ చేయి పైకి పట్టుకోమ్మా. ఓకే. ఓకే, ఇటు చూడు.
తీయండి, అవి తీయండి,
ఇటు చూడు, ఇటు చూడమ్మా.
అట్ట పట్టుకోవాలి అబ్బాయి కూడా.
అవి ముడేయండి సార్ కొద్దిగా.
అవి మూడేయండి. ఒకటి ఇటు, ఇంకోటి మూడేయండి. ఇది మూడేయండి, అది మీరు మూడేయండి అక్కడ. ఇప్పుడు
రెడీ రెడీ. ఇటు తిరగండి, ఇటు తిరగండి.
కొద్దిగా దగ్గర దగ్గర.
దగ్గరగా.
ఓకే, ఇటు చూడు. దండలు ఇట్ట పట్టుకోమ్మా పైన. నువ్వు అవసరం లేదు, వదిలే. రుకాలు. ఓకే, రెడీ. ఇటు చూడండి ఒకసారి. అయిపోయింది. నవ్వండి ఇప్పుడన్నా.
కొద్దిగా హ్యాండ్ అయ్యి ఎట్లా హ్యాండ్ అయ్యవా?
కొద్దిగా తలదించండి, తలదించండి, తలదించండి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సందర్భంలో దైవ సేవకురాలు సునీత గారు వచ్చి ఒక ప్రార్థన చేస్తారు.
హెడ్ డౌన్ చేయండి. ఓకే, ఇటు చూడండి. వెయిట్ వెయిట్, అట్టానే ఉండండి. ఓకే.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము దేవా. ఇది సంతోషించే సమయము, ఆనందించే సమయాన్ని ప్రభా ఈరోజు ప్రభా ఈ కృపని బిడ్డలకు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు, ఇక్కడ చేరిన బిడ్డలకు, ప్రత్యేకించి వివాహానికి సిద్ధపరచబడుతూ ఉన్న కృపారాజుకు, విజయ్ కుమార్కి జరగబోయే కార్యక్రమం తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.